చెప్పండి సార్.
మేము Alwyn colony Kukatpally second phase నుంచి వచ్చాము.
హ్మ్.
ప్రజావాణిలో మా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చాము. కాకపోతే ఇక్కడికి వచ్చినాక మనకు ఇక్కడ కావలసినటువంటి అంటే ఈ ప్రజా పాలకులు ఎవరు అక్కడ దర్శనం ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అదొకటే కొంచెం నిరాశగా ఉంది. ఎందుకంటే ఇక ఆఫీస్ స్టాఫ్ వాళ్ళని పెట్టారు.
హ్మ్.
మేము కనీసం ఈ రవాణా మినిస్టర్ను పొన్నం ప్రభాకర్ గారిని కానీ, లేకపోతే మన భట్టి విక్రమ గారిని కానీ, మన revanth reddy సార్ ఉంటాడని ఆశతో వచ్చినాం ఇంత దూరం.
హ్మ్.
కానీ ఇక్కడ ఎవరు లేరు. కాకపోతే మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు మా ఆల్విన్ కాలనీ ఒక 30-40 ఏళ్ళ ఎస్టాబ్లిష్ కాలనీ అది.
హ్మ్.
అక్కడ దాదాపు రోజు పని చేసుకునే వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ, స్టూడెంట్స్ కానీ, అన్ఎంప్లాయీస్ కానీ, బిజినెస్ ఉమెన్స్ కానీ, వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చేవాళ్ళు రోజు 10,000 మంది మనకు బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు చుట్టుపక్కల మా జనాభా ఉంది అట్లా ఆడ.
హ్మ్.
కానీ మాకు గత 7-8 సంవత్సరాల క్రితం ఉండే బస్సులు బాగుండే.
హ్మ్.
అప్పుడెప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. కానీ అంతకుముందు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు మేమే దగ్గర ఉండి బస్సులు వేయించాం, అవి బాగానే ఉన్నాయి.
హ్మ్.
అయితే ఈ 5-6 ఏళ్ళ నుంచి బస్సులు అన్నీ బంద్ పెట్టేశారు.
హ్మ్.
ఆ యొక్క బస్ స్టాండ్ను మొత్తము కార్ పార్కింగ్ చేసేసారు.
కార్ పార్కింగ్ చేసేసారు.
ఆడ కారు పార్కింగ్ చేసిన ల్యాండ్ మొత్తం అక్కడ.
అంటే ఎవడెవడో వచ్చి కార్లు అందరూ ఆడ కార్లు పెట్టుకోవడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అది కాకుండా మాకు అందరికీ కూడా బస్ సౌకర్యం కావాలి. మాకు బస్సులు అధికారులు మేము లెటర్ ఇచ్చినాం,
అధికారులు ఏం చెప్తుర్రు అక్కడ? అధికారులు ఎందుకు హ్మ్.
ఇప్పుడు లెటర్ ఇచ్చిన 100 మందితోటి సంతకాలు చేపించి ఇప్పుడు లెటర్ ఇచ్చినాం అనమాట మేము.
ఇస్తే సెక్రటరీకి పంపుతాము, సెక్రటరీ వాళ్ళకి పంపుతాము, మీకు మెసేజ్ వస్తుంది, మీకు కావాలంటే మీకు ఫోన్ కూడా చేస్తారు, మాట్లాడండి అని అంటారు.
హ్మ్. హ్మ్. బట్ ఇప్పుడు ఇక్కడైతే మరి వారాల నుంచి 2 వారాలు, 4 వారాల నుంచి వచ్చి కూడా అసలు పనులే కావట్లేవు అంటున్నారు.
అవును, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే నాకు కూడా అదే అనిపించింది.
మరి ఏంటంటారు? హ్మ్.
ఎట్లా అంటే మేము కూకట్పల్లి ఉంటాం, మేము ఆల్విన్ కాలనీ.
హ్మ్. హ్మ్.
చూద్దాం చూద్దాం, ఇప్పుడు స్టార్టింగ్లో వస్తే కొంచెం రష్గా ఉంటుంది,
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం కదా, 100 రోజుల తర్వాత అన్ని కార్యక్రమాలు అవుతాయి అన్నట్టు.
వేరే ఓ నెల రోజులు అయినాక పోదాం కలుద్దాం సార్లని అని అనుకున్నాం.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నిరాశ ఎదురైంది.
ఎన్ని రాసారు?
తర్వాత ఇంకొకటి, ఇంత పబ్లిక్ వస్తుంది ఇక్కడ, ఒక వాష్రూమ్స్ లేవు ఇక్కడ, లేవు.
లేవు.
అదే టాయిలెట్స్
ఆ వాష్రూమ్స్ అలా పోవాలంటే
ఆ వాష్రూమ్స్
ఎమర్జెన్సీలో కూడా బస్సులో అరేంజ్మెంట్ చేశారు.
కూడా ఇబ్బంది ఉంది. బస్సు పెడితే బస్సులో ఇబ్బంది, నీళ్ళు లేవు, ఏం లేవు, వాసన.
ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, revanth reddy గారికి, ఇది మీ ద్వారా ఈ వాష్రూమ్స్ మాత్రం ఇమీడియట్లీ పర్మనెంట్ వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలి ఇక్కడ ఈ ప్రజాభవన్లో. మరి ఇంత పెద్ద ఏది ల్యాండ్ ఉన్నది, ఇంట్లో
హ్మ్.
వాష్రూమ్ లేకుండా
ఆఫీస్ ఉంది, మరి వాళ్ళకు అధికారులకు లేకపోతే ప్రజాపాలకులకు వాష్రూమ్స్ ఉంటే సరిపోదు.
హ్మ్. హ్మ్.
మరి మామూలు జనాన్ని ఇక్కడికి పిలిచిరు కదా, పిలిచినందుకు మరి వాళ్ళకు వాష్రూమ్స్ ఏర్పాటు
హ్మ్.
అక్కడ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలి.
చేయాలి.
హ్మ్.
వాళ్ళకి ఇక్కడ ఒక కనీసం ఛాయ్ తాగడానికి కూడా ఏమి ఛాయ్ ప్రొవైడ్ చేయలేదు, అంటే గవర్నమెంట్ తరఫున.
హ్మ్. మీరెప్పుడొచ్చారండి?
నేను ఈరోజే వచ్చాను.
ఇప్పుడు ఈరోజు వచ్చాను ఫస్ట్ టైం అన్నట్టు మేము ఇంట్లోకి రావడం.
ఎన్ని గంటలకొచ్చారు?
నేను
మేము 10 గంటలకు అట్లా వచ్చాము.
10:30కు అట్లా వచ్చాను.
లోపలికైతే వెళ్ళారు. అప్లికేషన్ అయితే ఇచ్చారు.
లోపలికి వెళ్ళాను.
అప్లికేషన్ ఇచ్చాము.
అయితే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంతకుముందే భట్టి విక్రమార్క సారు వెళ్ళిపోయారు, వచ్చి 9 గంటల వరకు ఉండి వెళ్ళిపోయారు అన్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడ టైమింగ్స్ ఏముంది మనకు 10 to 1 అని ఉన్నది.
హ్మ్.
పబ్లిక్ ఏమనుకుంటారు, 10 to 1 సార్లు వాళ్ళు ఏ సారో ఒక సారు కలుస్తాడు మనకు, కలిసి మాట్లాడదాము, ముఖాముఖి మాట్లాడదామని ఇంత దూరం వస్తారు.
కలుస్తారు. అవును. హ్మ్.
కానీ లేరు, వచ్చే వరకు లేరు అనమాట.
మరి వాళ్ళు లేకపోతే ఇంత దూరం వచ్చే పని లేదు మాకు. ఇంకొకటి చెప్పనా, మన ఇంటి దగ్గర ఎమ్మెల్యే ఉంటాడు, అక్కడే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ఉంటుందా?
అవును. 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 ఆడనే పేపర్‌లో రాసేసిస్తే
ఈ పేపర్ అక్కడే ఇస్తే
ఆయన
అయిపోతాయి కదా!
అయిపోద్ది కదా.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మా దగ్గర సిటీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చారు.
ఒక నిమిషం, ఇప్పుడు ఇంత దూరం వస్తే మాకు కొంత ఎక్స్పెండిచరే కదా, కారు పెట్టుకొని వచ్చినాం, ఇప్పుడు 5-6 వేలు ఖర్చు మాకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవును.
మీరే చెప్పండి. అయితే ఇది అంత యూజ్ఫుల్గా కనిపిస్తలేదు నాకు.
హ్మ్.
కానీ దీన్ని ఇప్పటికైనా దీన్ని మాడిఫై చేసుకొని ఈ విధానాన్ని వాళ్ళు ఈ వారంలో 2 రోజులు అన్నారు.
హ్మ్.
ఇక్కడ
హ్మ్. అవును.
ట్యూస్డే అండ్ ఫ్రైడే
ఈ 2 రోజులల్లా మంగళవారం శుక్రవారం అన్నారు కాబట్టి మంగళవారం శుక్రవారం అధిక మన ప్రజాపాలకులు ఉండాలి.
అవును.
ఆ టైం దాకా ఉండి వాళ్ళు ఇంకా వేరే పని చేసుకోవాలి, లేదంటే ఇది బంద్ చేయాలి ప్రజావాణి.
హ్మ్. మరి ఈ గవర్నమెంట్ revanth reddy గారు మీకు సమస్యలన్నీ తీరుస్తారనుకుంటారా?
అది మా ఉద్దేశం.
అసలు ఇంతమంది జనాల సమస్యలు తీరుస్తారా?
సమస్యలన్నీ తీరుస్తారనే మేము కాంగ్రెస్ని గెలిపించినాం.
హ్మ్.
మరి ఆ దిశగా వీళ్ళు పని చేయాలి. ఇంకా టైము ఒకటే నెల అయింది కాబట్టి మేము కూడా తప్పు పడతలేము గవర్నమెంట్ను.
హ్మ్. హ్మ్.
అది మా ఉద్దేశం.
100 రోజుల లోపల పనులు పూర్తి చేస్తారని సార్ కూడా వాగ్దానం ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు మేము Alwyn colony Kukatpally second phase నుంచి వచ్చామన్నమాట.
హ్మ్.
ఒక ఇంటింటికి తిరిగి ఒక 100 మందితోటి సంతకాలు చేయించుకొని అప్లికేషన్ ఈరోజు సబ్మిట్ చేసినాం అనమాట మేము.
హ్మ్.
అర్థమైందా? ఈరోజు సబ్మిట్ చేసాం.
రిటర్న్లో ఇచ్చినాము అడ్రస్ కోసం రిటర్న్
కానీ మేము వచ్చేసరికి ఆఫీసర్లు కొద్దిగా అప్పటికే వెళ్ళిపోయారు. సరే వాళ్ళు తర్వాత మెసేజ్ పంపిస్తామని చెప్పారనమాట.
సార్, ఇప్పుడు 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తా అన్నది, వాటి గురించి మీరు ఏమనుకుంటున్నారు? మంచివా?
సిక్స్ గ్యారెంటీలు అంటే దాంట్లో కొంతమందికి మంచి ఉన్నది, అంటే అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
రేషన్ కార్డులు అయితే మన బీఆర్ఎస్ ప్రభుత్వము రేషన్ కార్డులు ఇవ్వలేదు 10 సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఆ రేషన్ కార్డులు వీళ్ళు ఇస్తారు కాబట్టి అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మరి ఫ్రీ బస్ గురించి? వుమెన్స్‌కి మాత్రమే ఫ్రీ బస్.
ఫ్రీ బస్సు గురించి కొంచెము ఇబ్బందికరంగా ఉంది.
హ్మ్.
ఎట్లా అంటే ఈ ఫ్రీ బస్సు వలన గవర్నమెంట్ ఫండ్ అయితే పోతుంది,
ఫండ్స్ అయితే పోతున్నాయి. క్లియర్.
ఫండ్ అయితే ఇవ్వాలి. అయితే ఇది అందరికీ బెనిఫిట్ కావాలంటే, అంటే నా ఒపీనియన్ చెప్తున్నా, ఓన్లీ సీనియర్ సిటిజన్స్, స్టూడెంట్స్, మహిళలు ఉండొచ్చు, జెంట్స్ ఉండొచ్చు, సీనియర్ సిటిజన్లు ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండొచ్చు. సీనియర్ సిటిజన్స్కు ఫ్రీ ఉండాలి, స్టూడెంట్స్కు ఫ్రీ ఉండాలి, ఏది బస్సు అని నా ఉద్దేశం.
హ్మ్. Right sir.
సరే, okay.
Thank you sir.